అధికార అహంకారంతో రాంగ్ రూట్లో ప్రజలకు భయాందోళనకు గురి చేస్తున్న కాంగ్రెస్ నేతలు. పరిగి పట్టణ పరిధిలో సయ్యద్ మల్కాపూర్ సమీపంలో దోమ మండలం P A C S chairman Yadava Reddy, working president Shanthakumar wrong రూట్లో వెళ్లి రోడ్డుకి అడ్డంగా కారు పెట్టి నడి రోడ్డుపై తమ కారును ఆపి హల్చల్ చేశారు. ఎవరు వస్తారో చూస్తాను అని చెప్పడం జరిగింది. స్థానికుల వివరాలు ప్రకారం చెప్పడం జరిగింది. కారును ఆపి అహం వాహనదారుల ముందు హంగామా చేశారు. ప్రజలకి చెప్పవలసిన వారే ఇలా చేస్తే ఎలా అంటున్న ప్రజలు.
నాకు చెప్తావు, నాకు చెప్తావురా నువ్వు?
ఆ?
నీ అవసరం నాకు చెప్తావు, సమాధానం చెప్తావురా నువ్వు?
మళ్ళీ బండి అడ్డం పెట్టి బండి పెడితే పోతారని చెప్పినా.
నీ అవసరం ఎక్కరా? అడ్డం అయిపోయి ముందే అడ్డం ఉన్నాం.
నువ్వు బేగిదర మంచిగా మాట్లాడు పటేల్, నువ్వు ఇద్దరు మంచిగా మాట్లాడు అంటున్నావు నువ్వు. లేదు ఇద్దరు మంచిగా మాట్లాడు అంటున్నావు నువ్వు. మర్యాద ఇచ్చి మర్యాద పుచ్చుకున్నాలే. నువ్వు ఎంత పది మంది పెద్ద మంచి అని అడ్డం పెట్టినావు, ఇక్కడ అందరికి పరిచయం అవుతున్నది. ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళు ఉన్నారు, పాల బండికి ఆపినా నువ్వు గవర్నమెంట్ బండికి. ఇంకా నువ్వేమో చెప్తున్నావు నువ్వు. ఇంకా నువ్వు ఆపి గిట్ట ఇంకా ఎక్కువ మాట్లాడుతున్నావు. గవర్నమెంట్ బండిని పాల బండిని ఆపి అబే తువే అని మాట్లాడుతావు. పద్ధతి ఇదేనా?
ఆటో తీ, ఆటో తీసే తీసేయండి. అక్కడ మొత్తం కిందకి అంత ఆటో తీయండి.
ఆ ముండ కొడుకు ఇక్కడ పోమను.